కచదేవయాని ధారావాహిక 22వ భాగం. రచన శ్రీమతి TVLGayathri గారు. జరిగిన కథ. మృతసంజీవని విద్య నేర్చుకున్న తర్వాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతడిని ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంతో ఉన్న దేవయానిని రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలిగా పంపుతాడు శుక్రాచార్యుడు. పురుషవేషంలో వేటకు వెళ్ళిన శర్మిష్ఠ అక్కడ నహుష చక్రవర్తి కుమారుడైన యయాతిని చూసి ఇష్టపడుతుంది. వివాహ విషయంగా నహుషుడు వృషపర్వుడు ఒక అంగీకారానికి వస్తారు. శర్మిష్ఠ పుట్టినరోజు ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. జరిగిన కథ విన్నారు కదా. ఇక కచదేవయాని ధారావాహిక 22వ భాగం చదువుతాను, వినండి. నహుష చక్రవర్తి దూతలు వృషపర్వుని దగ్గరికి వచ్చి చక్రవర్తి పంపించిన సందేశాన్ని వినిపించారు. ఆ సందేశ సారాంశం తెలిసాక శర్మిష్ఠకు చాలా బెంగగా అనిపించింది. యయాతి తన పుట్టినరోజుకు రావడం లేదు. ఆమె మదిలో దుఃఖం సుళ్ళు తిరుగుతోంది. మళ్ళీ ఉదాసీనత, పరధ్యానం ఆమెను చుట్టుకున్నాయి. ఆమెను చూస్తూ ఉంటే దేవయానికి చిత్రంగా అనిపిస్తోంది. కొన్ని రోజులు ఉత్సాహంగా ఎగురుతూ గంతులు వేస్తూ ఉంటోంది. మరికొన్ని రోజులు ఏదో పోగొట్టుకున్న దానిలాగా ఉంటోంది. ఏమిటో మర్మం. ఎంత అడిగినా ఏమీ లేదక్కా, బాగానే ఉన్నానుగా అంటూ లేని ఉత్సాహాన్ని తెచ్చుకుని కృత్రిమంగా నవ్వటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది శర్మిష్ఠ. తనని మానసికంగా దూరం పెడుతోందని దేవయానికి అర్థమవుతోంది. అంతఃపురంలో ఏదో విశేషం జరుగుతోంది. కాని విషయం మాత్రం బయటికి రావటంలేదు. శర్మిష్ఠ పుట్టినరోజుకు వారం రోజుల ముందు విరజాదేవి, సంయాతి వచ్చారు. వృషపర్వుడు పరివారంతో సహా ఎదురువచ్చి వాళ్లకు ఘనంగా స్వాగత సత్కారాలు చేశాడు. కాబోయే కోడలికి, ఆమె చెలికత్తెలకు, స్నేహితురాళ్లకు విరజాదేవి ఎన్నో విలువైన బహుమతులు తెచ్చింది. ఆమె వచ్చిన రోజు సాయంత్రం ఆడవాళ్లందరూ శర్మిష్ఠ భవనంలో కూర్చున్నారు. శర్మిష్ఠను చక్కగా అలంకరించి బంగారు ఉయ్యాలమీద కూర్చోపెట్టారు. విరజాదేవి తను తెచ్చిన చీరలు నగలు శర్మిష్ఠకు చదివించి ఆశీర్వదించింది. తప్పనిసరిగా అక్కడికి వచ్చి కూర్చుంది దేవయాని. సమూహంలో ఉన్నా కూడా ఒంటరితనంగా అనిపిస్తోంది దేవయానికి. ఇక్కడ తనకు తెలిసినవాళ్లు ఒక్కళ్ళు కూడా లేరు. అందరూ శర్మిష్ఠ బంధువులే. అందరూ ఆమెను ఎంత ముద్దు చేస్తున్నారో! తనకు ఊహ తెలిసినప్పటినుంచి తండ్రి తన పుట్టినరోజును ఇంత వైభవంగా ఎప్పుడూ జరిపించలేదు. ఆ రోజు కొత్తబట్టలు కట్టుకుంటే తన ఆయురారోగ్యాల కోసం గణపతి హోమం చేస్తాడంతే.
పేరంటాలు లేవు, పెట్టుపోతలు లేవు. తల్లి ఉండి ఉంటే ఎంత బాగుండు. మనసుని ఎవరో మెలితిప్పినట్లు బాధ, ముళ్లమీద కూర్చున్నట్లు ముభావంగా కూర్చుంది దేవయాని. విరజాదేవి అందరికీ బహుమానాలు పంచుతూ దేవయాని దగ్గరికి వచ్చింది. ఈ అమ్మాయి మన గురువుగారైన శుక్రాచార్యుల వారి కుమార్తె దేవయాని అంటూ ఆమెకు పరిచయం చేసింది సుమాలినీదేవి. విరజాదేవి నవ్వుతూ, అలాగా, మీ నాన్నగారి గురించి ఎవరికి తెలియదు? ఈ మధ్యే మా యజ్ఞానికి కూడా వచ్చారు. గొప్ప తపస్శాలి. ఈ భూలోకంలోనే అటువంటి మంత్రసిద్ధి కలిగిన గురువు ఎవ్వరూ లేరు. మా శర్మిష్ఠ ఎంతో అదృష్టవంతురాలు. నీవంటి స్నేహితురాలు దొరికింది. మీ స్నేహం ఇలాగే ఎప్పటికీ కొనసాగాలి అంటూ కొన్ని నగలు చీరలు దేవయానికి పెట్టి ఆమెకు నమస్కరించి ఆశీస్సులు తీసుకుంది దేవయాని. కాసేపటికి హోరెత్తిపోతూ సంగీత కార్యక్రమాలు, నాట్య ప్రదర్శనలు మొదలయ్యాయి. వాటిని చూస్తూ ఉంటే కాసేపటికి విసుగు పుట్టింది దేవయానికి. తనకు నిద్రవస్తోంది అని చెప్పి గదిలోకి వచ్చేసింది. తనకిచ్చిన చీరలను నగలను పరిశీలించి చూసి శర్మిష్ఠకు బహుమానించిన వాటికంటే కొంచెం తక్కువ విలువైనవని గుర్తించింది. కోపంగా వాటిని ఒక మూలకు విసిరేసింది దేవయాని. ఆవిడ ఎవరో కాని తన తండ్రి భూలోకంలోనే గొప్ప తపస్శాలి అంటూ దాసీవాళ్లతో సమానంగా నాసిరకంచీరలు నగలు పెట్టింది. ఆవిడది ఎంత అల్పబుద్ధి! గొప్ప గురువుగా పేరు తెచ్చుకుంటే ఏం లాభం? కూతురికి ఏమి కావాలో చూసుకోవటం తన తండ్రికి చేతకాదు. చెప్పినా అర్థమే అవదు. దాసదాసీలా భోగభాగ్యాలా అనుకుంటూ దేవయాని తన గది తలుపులను ధడేల్మంటూ వేసింది. అయినా శర్మిష్ఠ భవనంలోంచి ఇంకా సంగీతం వినిపిస్తూనే ఉంది. ఛచ్చ, ఈ దిక్కుమాలిన గోలతో సుఖంగా నిద్రకూడా పట్టదు అనుకుంటూ లేచి కాస్త పత్తి తెచ్చుకుని చెవుల్లో పెట్టుకుని పడుకుంది. శర్మిష్ఠకున్న వైభవం అగ్నిలాగా ఆమె మనసును దహించి వేస్తుంటే ఎప్పటికో నిద్రపోయింది. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక 23వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం TeluguKathalu.com visit చేయండి. Thank you.